ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ అంటే దిశ కమిటీ సమావేశాన్ని రెండవ దిశ కమిటీ సమావేశం ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఇవాళ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారు మరి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ యొక్క కమిటీలో కేంద్ర ప్రభుత్వం పథకాలన్నింటిపైన కూడా సమీక్ష చేసేటటువంటి ఈ సమావేశంలో సమీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఆ పథకాల ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏమున్నాయి దాంట్లో, అన్నీ సక్రమంగా క్షేత్రస్థాయి వరకు ప్రజలకు అందుతున్నాయా లేదా, దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేటటువంటి విషయంలో ఈ యొక్క రివ్యూ సమావేశం జరుగుతూ ఉంది. సో దీంట్లో అనేక పథకాల గురించి అంటే అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్, హెల్త్, అన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ఆర్ఈజిఎస్, అదేవిధంగా పవరు, అన్ని డిపార్ట్మెంట్లు, డిఆర్డిఏ, ఐకేపీ అంటే డిఆర్డిఏ అంటే ఐకేపీ, అదేవిధంగా ఫారెస్ట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల ఎంఎస్ఎంఈ కానివ్వండి, పెద్ద ఎత్తున మరి వాళ్ళ ఎంఎస్ఎంఈ కానివ్వండి, బ్యాంకర్సు మరి ఏ విధంగా ఈ పథకాలపైన ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఎంఎస్ఎంఈ లోన్ల ఇవ్వడం విషయంలోనే కానివ్వండి, అన్నింటిపైన కూడా ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు అనేక విషయాలలో కూడా అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడం కోసం ఈ పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలపైన క్షేత్రస్థాయిలో కూడా ఇప్పుడు సూర్యఘర్ అనుకోండి, సపోజ్ సూర్యఘర్ సూర్యఘర్ అంటే ప్రతి ఇంటి పైన కూడా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటి పైన త్రీ కేవీ వరకు పవర్ వరకు సోలార్ ప్యానల్స్ని మనం పెట్టుకుంటే కనుక ఒక ఒక కేవీ పెట్టుకుంటే ముప్పై వేల రూపాయలు ఉచితంగానే. అది ఎవరు కూడా వాళ్ళు పే వాళ్ళు డబ్బులు పెట్టి పెట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. పేదవాళ్ళకి అందరికీ కూడా మూడు యూనిట్ల వరకు రెండు ప్రభుత్వాల యొక్క షేర్తో కూడా అనేక పథకాలు ఇవాళ అమలు అవుతూ ఉన్నాయి. వాటిపైన కూడా పూర్తి స్థాయిలో అందరికీ మేలు జరిగేటటువంటి విధంగా వీటిని అమలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్ చేసినట్లయితే మనకు టోటల్ టార్గెట్
కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
డ్రోన్ డ్రోన్ ఒకటే వచ్చిందా?
ఆ డ్రోన్ డ్రోన్ ఒకటే ఇచ్చారు మేడం, ఒకటే ఇచ్చారు, ఒకటే ఇచ్చారు వాకింగ్ సార్. దాని కింద ఇది మార్చడం జరిగింది మేడం.
ఇది కాకుండా ప్యానెల్స్ తీసుకొని వస్తారా?
న్యాచురల్. నమస్కారం సార్. ఈరోజు
మిమ్మల్ని కోరుతున్నాను. Now we start.
అవుతున్నాయి మేడం. దాంట్లో భాగంగా ఆర్జీబీవై అనే.
చేసుకుంటారు. అది వీలైనంత వరకు ఎంత తొందరగా వీలైతే.
ఓన్లీ మేజ్ మాత్రం ఓన్లీ బాదేపల్లి ఏరియాలో ఉంది మేడం. ఓన్లీ.
మనకి గత దిశ మీటింగ్.
లేదు మేడం, మనకి ఫిఫ్టీ.
ఏ పంట ఎంత వచ్చిందో ఉందా మనకి ఎందుకంటే ఆల్రెడీ మనం మన జిల్లాలో ఇంతవరకు వేసిన పంట కొత్త పంట కాదు. షిఫ్ట్ అంటే పంట కూడా మార్పిడి చేయాలనేది కూడా మీరు దాన్ని బాగా మోటివేట్ చేయాలి.